Bhagavad Gita ప్రకారం దేవసేనాపతి అయిన సుబ్రహ్మణ్యుడు, శ్రీకృష్ణుడు ఒక్కరే. సూర్య భగవానుడు, శ్రీ మహావిష్ణువు ఒక్కరే. కానీ ఎవరి డిపార్ట్మెంట్ వారిదే. ఆరోగ్యానికి, అతి బలానికి సూర్యుడు అధిపతి. అందుకే శ్రీరాముడు రావణునితో యుద్ధానికి ముందు సూర్యోపాసనగా ఆదిత్య హృదయ పారాయణాన్ని చేశాడు. అతి మహారథి అయిన శ్రీకృష్ణుడు, దేవసేనాపతి అయిన సుబ్రహ్మణ్యుడు ఒక్కరే కాబట్టి శ్రీకృష్ణుడు ఏ రాక్షసుని చంపటానికి ముందు ఎలాంటి ఉపాసనలు చేయలేదు. అంతేకాకుండా కురుక్షేత్రానికి ముందు కూడా మౌనంగానే ఉంటూ మొత్తం యుద్ధాన్ని నడవటానికి తగిన వ్యూహాలని రచించాడు. కురుక్షేత్రంలో తాను యుద్ధం చేసే అవసరం లేకుండా ముందుండి జయించాడు మరియు గెలిపించాడు. శరీర బలానికి ఆయన అతి మహారథి అయినా కేవలం మనోశక్తిని మాత్రమే ఉపయోగించి యుద్ధంలో పాండవుల పక్షాన్ని నిలిచి కేవలం రథం తోలి మాత్రమే వారిని గెలిపించాడు. అందుకే ఆయన దేవలోక సేనాపతి. శ్రీకృష్ణుని యొక్క శక్తిలో అణువంత శక్తి మాత్రమే సుబ్రహ్మణ్యుని యొక్క భౌతిక రూపం. దేవసేనాపతిగా, అతి మహారథిగా ఖ్యాతి చెందాడు. ఇది విషయం.